నా పేరు దారపనేని సుబ్బారావు, మోపాడు గ్రామం. పార్టీకి పదిహేళ్ళ నుంచి పనిచేస్తున్నాను. ఊరు గత ఐదేళ్లలో రోడ్లు లేవు, ఈది దీపాలు లేవు, ప్లస్ ఏమి డెవలప్మెంట్ అనేది ఏం లేదు, చీకటిమయంలో ఉంది ఊరు. అందువలన ఏ మా పార్టీ గెలిచిన తర్వాత మేము గ్రామానికి సేవ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. ఈరోజు ఎంత ప్రెసిడెంట్ సహకరించట్లేదు, అయినా కానీ మేము పోరాటం చేస్తున్నాము. మా రో రో రోడ్లు రెండు ఉగ్ర నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మాకు రెండు రోడ్లు శాంక్షన్ చేశాడు. ఒకటి మోపాడు రోడ్డు మీద ముస్లింలకి రోడ్డు, సిమెంట్ రోడ్డు ఒకటి రెడీ అయిపోయింది. ఒకటి కొండారెడ్డిపల్లి పది లక్షలు మళ్ళీ శాంక్షన్ చేశాడు ఆయన ఆధ్వర్యంలో, అది కూడా శాంక్షన్ అవుతుంది. పోతే శ్మశానం మూడు ఎకరాల డెబ్బై సెంట్లు ఉంటే ఇరవై సెంట్లు కూడా లేదు అక్కడ. దాన్ని ఈ రెవెన్యూ సదస్సు కొరకు ఎమ్మెల్యే గారికి అడిగి పోయి మేము చెప్పగానే ఎంఆర్ఓకు ఫోన్ చేసి నాకు పద్దెనిమిదవ తారీఖు రెవెన్యూ సదస్సు లోపల దాన్ని బౌండరీలు వేసి క్లియర్ చేసి మాకు హ్యాండ్ఓవర్ చేయాలని, నేను వస్తున్నాను ఊరికి, నేను చేస్తాను. అందుకు వాళ్ళు ఎంఆర్ఓ వాళ్ళు సహకరించి దాన్ని యుద్ధ ప్రాతిపదికన రెడీ చేస్తున్నారు. ఇంకా కూడా మేము అన్ని ఊరికి లైట్లు అన్నిటికీ రోడ్ల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మేము అభివృద్ధి కోసం చేస్తాం. పోతే ఐదేళ్లలో పంచాయతీ ప్రెసిడెంట్ ఒక్క డెవలప్మెంట్ లేదు, ఒక్క ఈది దీపం లేదు, ఒక్క రోడ్లు లేవు, మొత్తము మా చీకటి మయంలో ఉంది పంచాయతీ. దానికోసం మేము డెవలప్ ఈ ఐదేళ్లలో మేము పూర్తిగా కష్టపడి డెవలప్ చేసి చూపిస్తాం మేము. అది. Thank.
Sir sir మాది మోపాడు మోపా సార్ మాది మోపాడు మోపాడు నా పేరు గిడ్డయ్య సార్, గ్రామ కమిటీ అధ్యక్షుడిని సార్. నీళ్లు ప్రాబ్లం ఎక్కువ సార్ మా మోపాడు పంచాయతీలో. ఈ ఫోరిన్ నీళ్ల వల్ల మోకాళ్ళ నొప్పులు రావటం ఇవన్నీ జరుగుతున్నాయి సార్. నీళ్లు ఇంటింటి కొలాయి తొందరగా చేపియాలి సార్. ఓవర్ ట్యాంక్ ఒకటి కావాలి మాకు, డెవలప్మెంట్ పెట్టున్నాము. ఆ జేఈ గారు కొంచెం సహకరించలేదు, ఆర్డబ్ల్యూ జేఈ గారు సహకరించలేదు. కొంచెం ఆర్డబ్ల్యూ గారు జేఈని ఒక చర్యలు తీసుకోవాలి. నీళ్లు ప్రాబ్లం మాకు ఎస్సీ ఎస్సీ ఎస్టీ కాలనీలకి సిమెంట్ రోడ్డు, ఎస్సీ ఎస్టీ కాలనీకి సిమెంట్ రోడ్డు ఖచ్చితంగా అవసరం సార్. ఆర్డబ్ల్యూఏ అసలు సహకరించకపోతే చెప్పకూడదు. రోడ్డు మూడు సార్లు ఎస్టిమేట్ అయిపోతుంది.
నా పేరు మోరబోయిన హుస్సేన్ రావు. నేను మాజీ జెడ్పీటీసీని, ఈ గ్రా ఈ గ్రామవాసిని. మేము తెలుగుదేశం ఆవిర్భావం నుంచి కూడా పార్టీకి పనిచేస్తూ ఉన్నాం. ఈ అన్ని విషయాల గురించి మేమందరం కూడా మా పెద్ద ఆయన తిరుపతి నాయుడు గారి ఆధ్వర్యంలో మేమంతా రాజకీయాల్లోకి వచ్చాం. అప్పటి నుంచి కూడా ఇప్పుడు ఆయన ఆశయాల కోసం మేము పాటుపడుతూ ఉన్నాం. ఈరోజు గ్రామం డెవలప్మెంట్ కోసం కానీ అన్ని విధాలు కూడా ఇప్పుడు ముందుకు పోవడానికి ఉగ్రనరసింహారెడ్డి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. గత ఐదేళ్ళు వైఎస్ఆర్ పాలనలో అక్కడ మీ అందరికీ తెలుసు, దాచుకోవటం దోచుకోవటం తప్పక మరేమీ జరగలేదు. కాబట్టి వాటన్నింటి విముక్తి కోసం ఈరోజు ఈ గ్రామ సభ కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. పైగా అపరిష్కృతంగా ఉన్నటువంటి రెవెన్యూ పరిస్థితులను బట్టి ఈ రైస్ సదస్సు ద్వారా అన్నీ కూడా పరిష్కరించుతారని కూడా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా వచ్చున్నారు.
సార్, మరి ఈరోజు అంటే ఉదయం నుంచి ప్రోగ్రాం జరుగుతుంది కదా, ఏమన్నా సమస్యలు ఇప్పుడు ప్రధానంగా ఏ సమస్యలు ఇక్కడ ఫిర్యాదులు?
ఇక్కడ సమస్యలన్నీ ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఆన్లైన్లు కొన్ని కానీ వాటి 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 గురించి పోతే పొరపాటున ఒకరి పేరు మీద ఒకరి పేరు మీద ఆన్లైన్ ఉండటం కానీ, ఈ ముటేషన్ చేయించుకోవడానికి జీరో ఖాతాలను మార్చడం కానీ, వీటన్నిటి కూడా మేము ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు నువ్వు ఇక్కడ చేసే పనులన్నీ కూడా ఇక్కడే చేస్తూ ఉన్నారు. దీనికి కూడా ఒక టైం అనేది ఉంది. ఈ లోపల అన్నీ కూడా పరిష్కరిస్తామని వారు కూడా చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ రైతు సదస్సులు ఈ రైతాంగానికి వీరందరికీ కూడా మంచి అనుకూలంగా ఉంటుంది. ఈ ప్రతి ఒక్కటి కూడా ఈ గ్రామ సభలో పెట్టిన దాని వల్ల అందరూ కూడా ఆఫీసు చుట్టూ తిరగలేక అక్కడ పోయిన తర్వాత పలికే వాళ్ళు ఉంటారు, పలకని వాళ్ళు ఉంటారు. అందువల్ల ఏంటంటే ఆ వేసారే విసిగి వేసారు లేకుండా డైరెక్ట్గా ప్రజల వద్దకే పాలన అనే ఉద్దేశంతో ఈరోజు డిపార్ట్మెంటే ఇక్కడికి వచ్చి మీ పనుల కోసం మేము వచ్చాం, మీకోసం మేమున్నాం, మీ సమస్యలు ఏముంటే మాకు చెప్పండి, మేము సత్వరమే పరిష్కరిస్తామని వారు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇది పరిస్థితి.
సార్, మీరు
మోపాడు రిజర్వాయరుగా నేను చైర్మన్ అయినాను. అయినందుకు గాను సుంచుకొండయ్య నా పేరు, కంబాలదిన్నె గ్రామం.
ముందుగా మీ పేరు చెప్పండి.
మోపాడు రిజర్వాయర్గా రిజర్వాయర్ మీద చైర్మన్గా అయినందుకు ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యే గారు బాగా నాకు కోఆపరేషన్ చేశారు. ఆయన ఆధ్వర్యంలో మోపాడు అనేది మోపాడు ఒక ఆయనకి ఒక పార్టుగా ఒక సవాలుగా తీసుకున్నాడు. అందుకని ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులో గ్రామంలో ఉన్న పరిష్కారాలు మొత్తం చేయాలని ఒక ఆధ్వర్యంగా ఆయన చెప్పబట్టే ఇవన్నీ పరిష్కారాలు అవుతున్నాయి. అందువల్ల ఈ ఎంఏ ఎంఆర్ఓ కానీ గట్టిగా చర్య తీసుకొని ఎక్కడికక్కడ పరిష్కారం చేయమని చెప్పినందువల్ల స్టాఫ్ మొత్తం వచ్చారు. ఇది ఉపయోగించుకొని ఈ గ్రామం వాళ్ళు ఉపయోగించుకుంటే వాళ్ళకి చాలా లోన్లు కానీ మంచి ఏమైనా సబ్సిడీలు కానీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ ఉపయోగించుకోగలరని నేను మనవి చేస్తున్నాను.
మోరబోయిన నరసింహరావు నా పేరు. నేను మోపాడు నీటి సంఘం అధ్యక్షుడిని. ఈ మధ్య కొత్తగా నిన్న పద్నాలుగు నేను అధ్యక్షుడిని. మన ఉగ్ర నరసింహారెడ్డి నన్ను యాదవ్ బీసీని యాదవ్ అని గుర్తించి ఇది నన్ను నాకు ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదములు. ఇక్కడ ఈ రెవెన్యూ సభ సభకు రైతులందరూ ఏ ప్రాబ్లాలు ప్రాబ్లాలు ఏమన్నా వచ్చి అర్జీలు ఇచ్చుకొని వాళ్ళ పేరు మీద పొలాలు పొలాలు ఏమైనా లేకపోతే అన్ని పొలాలు ఏ చేసుకోవాలని ఎంఆర్ఓ గారు అందరూ వచ్చిండ్రు. పొలాలన్నీ మన పేరు మీద కరెక్ట్గా ఉన్నప్పుడే మనకి ఏమన్నా గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీములు మొత్తం అన్నీ వస్తాయి కాబట్టి అన్నీ పనులు చేసుకోవాలని సెలవు తీసుకున్నాను.
మా విధులను గుర్తించి విధులను గురించి విధులు కాదు విధులు.
నా నా నిధుల గురించి విధుల గురించి నా చేతనైన వరకు మన ఉగ్ర నరసింహారావు గా ఉగ్ర నరసింహారెడ్డి గారికి ఎలాంటి ఏ మంచి మాట రాకుండా మంచి పేరు తెస్తానని మా మోపాడు పంచాయతీ ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఎప్పుడు ఫోన్ చేసినా కూడా అందుబాటులో ఉండే మనిషిని, చెరువు దగ్గర డిపార్ట్మెంట్ లేకపోయినా కూడా దగ్గర నన్ను అడుగుతారు, ఎంత కేజీ అని అడిగేవాళ్ళు నన్ను.
మాట రాని ఊరికి అందరికీ సమస్య.
నీళ్ళు అందరికీ చేస్తానని సెలవు.
ఆయన ఆదేశాల మేరకు.